ఇట్లా వాన పడ్డప్పుడల్లా తినే సామాన్లు అన్ని తడిసి గర్వయితంటే ఎట్లా బతకాలి ఈ గుడిసెల ఇండ్లు లేని పేదలందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పేదలు ఇండ్లు లేక బాధపడుతున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మీకందరికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది బాధపడకండి మనకి వచ్చింది రేవంత్ అన్న కట్టిస్తాడు మొదటి సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల కేటాయింపులో భాగంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకు ఐదు లక్షల రూపాయలతోని పరిపాలన అనుమతి ఇవ్వడం జరిగింది ఈ రోజు తెలంగాణ పేదలందరికి ఇది ఒక పండుగ కడుపు సల్లకుండా నాకు ఇందిరమ్మ ఇల్లు కట్టించింది ఇప్పుడు సంతోషంగా ఇందిరమ్మ ఇంట్లో ఉంటాం ఇప్పుడు సంతోషంగా ఇందిరమ్మ ఇంట్లో ఉంటాం